ఏమయ్యా పవన్ కళ్యాణ్, ఈరోజు నీ ప్యా నీకు తీసుకునేటువంటి ప్యాకేజీ మీద ఉన్నటువంటి మమకారం, ఈరోజు నీ సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేటువంటి మీ దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఈరోజు చిన్న సన్నకారులు, ఈరోజు పొట్ట గడవక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతు కూలీల పట్ల ఎందుకు అంత చీ కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళని రైతు కూలీలుగా పిలిచొద్దండి, శ్రామికులు అని చెప్పి చెప్పావే, ఉత్త కల్లిబొల్లి మాటలతో మసిపూసి మారేడుకాయలు చేస్తే ఈరోజు రైతన్నలు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు కడుపు నిండుతుందా? అంత కనీస జ్ఞానం కూడా నీకు లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా. ఈ రోజు కూడా మూడు వందల ఎనభై అంటే జూలైలో పనిచేస్తే ఈరోజు డిసెంబర్ వచ్చింది, కనీసం వాళ్ళకు డబ్బులు ఇవ్వాల, వాళ్ళు శ్రమ దోపిడీ, ఇది శ్రమ దోపిడీ కాదా? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే అడుగుతున్నాం, దీన్ని శ్రమ దోపిడీ అనక దీన్ని ఏమని పిలిచాలా మీరే చెప్పండి. ఈరోజు రాష్ట్రంలో పనులు, ఈరోజు రైతన్నలకు ఉపాధి లేదు, రైతు కూలీలకు ఉపాధి లేదు, ఒకవేళ ఎక్కడైనా పని చేస్తే కూలీలకు డబ్బులు లేవు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వలస వెళ్ళమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు కాదా అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తూ ఉన్నాం. ఈ ఇక ఇదే పవన్ కళ్యాణ్ నేను ఇంకొకటి అడుగుతా ఉన్నా, నిన్న డిల్ నిన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నువ్వు ఈరోజు టెలికాన్ఫరెన్స్, ఈరోజు వర్చువల్ కాన్ఫరెన్స్ నిర్వహించావు. నిర్వహించి ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా నేను పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా నేను పదోన్నతి కల్పిస్తానని చెప్పేసి డీడీఓగా నామకరణం చేసి పెద్ద ఎత్తున వర్చువల్గా సమావేశాలు నిర్వహించావు. అందులో అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నాదెండ్ల సబితమ్మ అందరూ కూడా పాల్గొన్నారు. నేను ఆశ్చర్యపోయినాం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ఎంపీడీఓలకు ప్రమోషన్లు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పంచాయతీరాజ్ శాఖలో ప్రమోషన్లకు నోచుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా పిలిచి ప్రమోషన్లు కల్పించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఛాంబర్లు కల్పించినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రమోషన్ల పేరు డిఎల్డిఓ అంటే డిస్ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్. వాళ్ళందరినీ కూడా పేర్లు మార్చి డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్పి పేర్లు మార్చి జబ్బలు కొట్టుకుంటారే, ఇదేనా మీరు చేసేటువంటి అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడమే అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడమే ప్రమోషన్లు కల్పించినట్లా నేను అడుగుతా ఉన్నా. పేర్లు మార్చడం ద్వారా వాళ్ళ జీతాల్లో ఏమైనా ఒక ఒక దమ్మిడి హైక్ పెరుగుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎస్, మీ నిజమైనటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం అయితే ఈరోజు ఉద్యోగులకు పిఆర్సీనో ఐఆర్ డిఏ ఇచ్చి మీరు చెప్పుకోవాలా కానీ మీ గొప్ప డిఎల్డిఓని డీడీఓగా పేరు మార్చి ఈరోజు భజన చేసుకునేది ఏందయ్యా, ఇంత దౌర్భాగ్యమా అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఆ వర్చువల్ సమావేశంలో పాల్గొన్నటువంటి మంత్రులు అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నాదెండ్ల అందరూ చప్పట్లు కొడతా అంటారు. అబ్బా ఎంత ఐడియా, ఎంత గొప్ప మేధావి నువ్వు, ఎట్లా సాధ్యమైంది నీకే అని చెప్పి ఆ వీడియోలు కూడా ఇంకా ట్రోల్ అవుతూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఇదే మీ పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ని కావచ్చు, చంద్రబాబు నాయుడిని కావచ్చు, వారి సహచర మంత్రుల్ని కావచ్చు, ఏమయ్యా పేర్లు మారిస్తేనే భజనలు కొట్టుకొని స్వీట్లు పంచుకుంటా అంటారే, దానికి కోట్లు ఖర్చు పెడతా అంటారే, మరి ఈరోజు ఉపాధి హామీ కూలీలకు డబ్బులు ఇవ్వక వాళ్ళు నెత్తి నోరు కొట్టుకొని వలసలకు వెళ్ళి పిల్లలకు చదివించుకోలేక వాళ్ళకు అన్నం పెట్టలేక దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంటే ఈ భజన బ్యాచ్ అంతా ఈరోజు ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ని, ఎందుకు ఈ చంద్రబాబు నాయుడిని, ఎందుకు ఈ లోకేష్ని ఈరోజు చొక్కా పట్టుకొని నిలదీయలేకపోతా అంటారు? ఈ ప్రజలతో కాదా మీరు ఓట్లు వేయించుకోండేది అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ కనీస జవాబుదారీతనం ఈ ప్రభుత్వానికి ఎందుకు లేదని చెప్పి, చీమ కుట్టేట కూడా ఎందుకు లేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గరలో ఉంది. అందుకే ఇంత దౌర్జన్యంగా ఇంత క్రూరత్వంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తక్షణమే మీ వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.